అనుభవము అంటాం. ఆ ఏకతే ఒక అనుభవాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికమైతే అంతిమ అనుభవం ఏమిటి అంటే తాను చేయట్లేదు అని. లౌకిక అనుభవం ఏమిటి అంటే ఇది పరమాత్మ చేత జరపబడుతుంది అని. ఇందాక నేను ఆరంభంలో చెప్పానే, మొదటిది నేను చేస్తున్నాను, రెండో మెట్టులోనేమో నా చేత జరపబడుతుంది, నా చేత. అదే ఒకసారి దేహస్మృతి పోయి లోపల జపం ఏకాగ్రంగా కుదిరి ఒకటే చేస్తున్నప్పుడు ఆ ఏకాగ్ర చిత్తంతో చేసిన జపంలో ఆ తాజాత్మతలో అప్పుడు ఏం అర్థమవుతుంది అంటే దేహం కాదు జపం చేసేది అని అప్పుడు అర్థమవుతుంది. అట్లా అదేంది కదా. ఆ తర్వాత మూడో దాంట్లో ఏమవుతుందంటే ఎరుక మాత్రమే మిగిలినప్పుడు ఎరుక చేత ఇంత సమస్త సృష్టి కార్యాలన్నీ జరుగుతున్నాయని అర్థమవుతుంది ఒకటి. రెండోది ఇంకా కొద్దిగా అవగాహన అయిపోయి జీవభావం పోయిన తర్వాత ఏమీ జరగట్లేదు అని తెలుస్తుంది. ఇంతే.